నెల్లూరులో మీడియా సమావేశం నిర్వహించిన వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయ్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మంచి మెజార్టీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలవబోతున్నారు. ప్రభుత్వం చేసిన మంచికి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. వృద్ధులు, మహిళలు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు వచ్చారు. టీడీపీ నేతలు డబ్బుతో రాజకీయం చేశారు. నెల్లూరు సిటీలో వైఎస్ఆర్సీపీ నేతల్ని బెదిరించారు. మాజీ మంత్రి నారాయణ, ఆయన అనుచరులు బరితెగించి ప్రవర్తించారు. నెల్లూరు జిల్లాలోని పార్టీని నమ్ముకున్న వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయ్ రెడ్డి కామెంట్స్. జిల్లాలో అత్యధిక శాతం పోలింగ్ నమోదైంది. అది మాకు అనుకూలం. సీఎం వైఎస్ జగన్ ప్రజలకి అందించిన సంక్షేమ పథకాల వల్లే ఓటర్లు కృతజ్ఞతలతో ఓటేశారు. ప్రజాబలం లేక ధనబలంతో గెలవాలని టీడీపీ చూస్తుంది. ప్రజలు తిప్పికొట్టారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డిలు ప్రెస్ స్టేషన్లో మాట్లాడుతున్నారు. నెల్లూరు సిటీలో మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. పేద ప్రజల గుండె లోతుల్లో సీఎం వైఎస్ జగన్ అందించిన మేలు ఉంది. జిల్లాలో నేతలందరూ సమన్వయంతో పనిచేశాం. ప్రజలు స్వచ్ఛందంగా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని మోడల్గా తీర్చిదిద్దుతాను అని అన్నారు.
జనరల్ ఎలక్షన్స్కి సంబంధించి ఈరోజు ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. చాలా అద్భుతంగా జరిగింది. ఉదయం నుంచి కూడా ప్రతి పోలింగ్ బూత్లో కూడా కొన్ని వందల మంది బారులు తీరి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఒక ప్రజాస్వామ్యంలో ఇంతమంది, ఇన్ని వందల మంది ఉదయం 7 o'clock నుంచి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందుకు రావడం చాలా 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 సంతోషంగా ఉంది. ఇది వైఎస్ఆర్సీపీకి ఒక పాజిటివ్గా వేవ్ ఉంది అనడానికి కొన్ని ఉదాహరణలు. ఎక్కడైతే సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారో వారందరూ కూడా సుమారుగా 80% దాకా సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజుకి కూడా ఆ పేదరికం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఉంది. సో వారందరినీ మెరుగుపరచాలి, వారి యొక్క ఆర్థిక పరిస్థితుల్ని, వారి యొక్క జీవిత గమనాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు తీసుకొచ్చినారో, అలానే అభివృద్ధి పథకాలుగా అభివృద్ధి ఏదైతే చేస్తున్నారో వాటన్నిటి యొక్క రిజల్ట్గా ఈరోజు పెద్ద ఎత్తున ఓటర్లు ఉదయం 7 o'clock నుంచి రావడం కూడా జరిగింది. వారందరినీ కూడా ఈరోజు పలకరించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వారు చాలా పాజిటివ్ దృక్పథాన్ని కనపరచడం కూడా జరిగింది. ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఈరోజు ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. సో పెద్ద ఎత్తున నెల్లూరు జిల్లా వరకే కనుక తీసుకుంటే, నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో కనుక తీసుకుంటే 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి.
ఈ 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో కూడా మంచి మెజారిటీతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. గతంలో ఏదైతే మెజారిటీలు వచ్చినాయో 2019లో అంతకు మించినటువంటి మెజారిటీని ఈరోజు మనము తెచ్చుకోబోతా ఉన్నాం. ఇకపోతే విజయసాయిరెడ్డి గారు వచ్చిన తర్వాత నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ ఒక ఉత్సాహం రావడం, ఆయన ఆధ్వర్యంలో మేము చేసినటువంటి క్యాంపెయినింగ్లో ఒక మంచి స్పందన రావడం, దానికి సంబంధించినటువంటి రిజల్ట్ని ఈరోజు ఎలక్షన్స్లో మనము ఓటింగ్లో చూడగలిగాము. సో చాలా సంతోషంగా అనిపించింది. ఇన్ని రోజులు 2 నెలల పాటు పడినటువంటి కష్టానికి ఒక మంచి రిజల్ట్ కూడా రాబోతా ఉన్నందుకు ప్రతి కార్యకర్త నాయకుల్లో కూడా ఆనందం కనబడుతూ ఉంది. పోతే మీరు అందరూ కూడా గమనించే ఉంటారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులతో ఎలక్షన్ చేయొచ్చు అన్నది వారి యొక్క మొదటి నుంచి ఆలోచన. అంటే సంక్షేమము, అభివృద్ధి ఇవన్నీ కాదు, చివరిలో ఎవరైతే డబ్బులు ఖర్చు పెట్టుకుంటారో వారినే విజయం సాధిస్తుంది అన్న కాన్సెప్ట్తోనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని సెలెక్ట్ చేయడం కూడా, ఎక్కడ కూడా పార్టీని కానీ నమ్ముకున్నటువంటి కార్యకర్తలను కానీ వీరందరినీ కూడా విస్మరించి చివరిలో వచ్చినటువంటి వారికి, డబ్బులున్న వారికి మాత్రమే వారు టికెట్లు ఇవ్వడం జరిగింది. వారు కూడా అదే పందాన్ని అనుసరించి డబ్బులు ఎంతైనా కూడా 3,000 నుంచి 10,000 రూపాయలకు కూడా ఓటుకి వాళ్ళు వెచ్చించడం, అదేవిధంగా దాంతోనే గెలుస్తామని కూడా ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్ళడం కూడా జరిగింది. రెండో విషయం కూడా ఈరోజు మీరు గమనించుంటారు, ప్రధానంగా నెల్లూరు సిటీలో నేను చూశాను, చాలా మందిని వాళ్ళు బెదిరించారు. ఏ విధంగా బెదిరించారంటే, మా ప్రభుత్వమే వస్తుంది, రోజులు లెక్క పెట్టుకోండి అని అనే పదాలు మాట్లాడుతూ ఉన్నారంటే నెల్లూరుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ వైపుగా తీసుకుపోవాలనుకుంటున్నారో వారి యొక్క మనసాక్షికే వదిలేస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా రౌడీయిజాన్ని, డబ్బుతో చేయాలనుకున్నటువంటి రాజకీయాల్ని నమ్మరు. ప్రజలకు అండగా ఉండి పేదలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో అటువంటి వారిని ఆదరించడానికి ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా ప్రజలు ముందుంటారు. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ పెట్టినటువంటి క్యాండిడేట్లు కానీ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎవరైతే గడప గడపకు వెళ్ళే నాయకుడు ఉంటాడో వాళ్ళనే ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా, ఎంపీ క్యాండిడేట్లుగా పెట్టడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి ప్రజలు వాళ్ళ మీద ఆదరణ చూపించారు. తెలుగుదేశం పార్టీ వారికి ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాము, ఇది మంచి పద్ధతి కాదు. మీరు రౌడీయిజం చేసి మనుషుల్ని బెదిరించాలనుకోవడం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసి నాయకులందరినీ కూడా మీరు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు, మీకు ఇది మీరు ఈ విధంగా చేస్తే రేపు రాబోయే మా ప్రభుత్వంలో మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పారు. ఇది వాళ్ళకి వాళ్ళ మనసాక్షి కూడా తెలుసు. ఇటువంటి నెల్లూరు జిల్లా ప్రజలు విశ్వసించరు, నమ్మరు, ఇటువంటి దాన్ని ఇష్టపడరు అని. గౌరవనీయులు విజయసాయిరెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా వీరందరినీ కూడా ఒక మార్పు తీసుకురావడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో సామాన్యులకి అండగా ఉండేలాగా రాబోయే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండడం కూడా జరుగుతుంది. అలానే పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, జిల్లా ప్రజలకు కానీ తప్పకుండా ఏదైతే మేనిఫెస్టోలో నెల్లూరు జిల్లా మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో కూడా ఉంది. వీటన్నింటినీ అమలు చేసి రాబోయే 5 సంవత్సరాల్లో నెల్లూరు జిల్లాని అద్భుతంగా ఒక అభివృద్ధి పథంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో తీసుకెళ్లడం జరుగుతుందని సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. అలానే జగన్మోహన్
జరిగిన ఎన్నికల ప్రక్రియలో ఈరోజు ఈ పోలింగ్ బూత్కి వచ్చి ప్రజలందరూ స్వచ్ఛందంగా, ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినారు. ప్రతి ఒక్కరు ఈరోజు వచ్చి స్వచ్ఛందంగా బారులు తీరేలాగా పోలింగ్ బూత్లలో ప్రజలు 7-8 గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్కరూ జగనన్నని సీఎం చేసుకోవాలని, ఆయన చేసిన సంక్షేమ పథకాలు మళ్ళా రావాలంటే జగనన్న సీఎం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అలాగే ఈరోజు మనకి ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి వచ్చిన తర్వాత మన జిల్లాలో ఏ డౌట్, చిన్న డౌట్ కూడా లేకుండా 7కి 7 అసెంబ్లీ స్థానాలు గెలుస్తున్నాం. అలాగే నెల్లూరు సిటీ కూడా తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. ప్రతి ఒక్కరూ మనకు ఆశీర్వదించారు ఈరోజు. అలాగే మనకు చేసిన మన జిల్లా అధ్యక్షులు చంద్రశేఖరన్న గారు చేసిన కృషి తప్పకుండా ఫలిస్తుంది. అందరూ కలిసికట్టుగా ఈరోజు పనిచేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ప్రతి ఒక్కరూ 7-7 అసెంబ్లీ స్థానాలు ఎంపీ స్థానం అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. అలాగే నెల్లూరు ప్రజలందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరూ నన్ను ఇంత దూరం తెచ్చి ఇక్కడి వరకు తెచ్చినందుకు ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రౌడీజం కానీ, ప్రదర్శించే జులుం కానీ, ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ, అధికారుల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ ఇక మీదట ఇవన్నీ సాగవు. నారాయణ ఆటలు సాగవు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ఆటలు సాగవు. రూప్ కుమార్ యాదవ్ ఆటలు సాగవు. రౌడీజాన్ని అణగదొక్కుతాం. ఎవడు తోక ఆడిచ్చినా కూడా రౌడీ రౌడీ అననంటే లోపలికి వెళ్ళాల్సిందే. నొక్కి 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 మరీ ఒక్కాడిస్తాం. ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో రౌడీజానికి తావులేదు. మంచి అధికారులు వస్తారు, మంచి పరిపాలన అందిస్తారు. పైన మా అధినాయకులు ఉంటారు. నెల్లూరు పట్టణాన్నే కాకుండా నెల్లూరు జిల్లాని మంచి, ఎక్కడికి వెళ్ళినా కూడా దేశంలో నెల్లూరు ఈవిని అని చెప్పుకునేదానికి గర్వపడి చెప్పుకునేలా ఈ నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు జిల్లాని ఆదర్శమైనటువంటి జిల్లాగా రూపుదిద్దాం విషయాన్ని తెలియజేసుకుంటూ 7 స్థానాలకు 7 స్థానాలు కైవసం చేసుకుంటున్నాం. సిటీ కూడా కంఫర్టబుల్గా గెలుస్తున్నాం. ఈరోజు సాయంకాలం కూడా నారాయణ చెప్తాడు, మేము 12,000 మెజారిటీతో గెలుస్తామని తను క్లెయిమ్ చేసుకున్నాడు. నారాయణ ఈరోజు ఓడిపోతున్నాడు, నారాయణ గెలిచే ప్రసక్తే లేదు, ఖలీల్ అహ్మద్ గెలుస్తున్నాడు. మరొక ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు ఈరోజు, నెల్లూరు రూరల్ వాళ్ళు గెలుస్తున్నారని. అది కూడా తప్పు. నెల్లూరు రూరల్ కూడా మేమే గెలుస్తున్నాం, కోవూరు మేము గెలుస్తున్నాం. కాబట్టి అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధికి ప్రజలు పెద్దపీట వేశారు. వారి ఆకాంక్షలు, వారి ఆశయాలకు అనుగుణంగా మేము నడుచుకుంటాం అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.